ఫ్యాన్లు ఆపేసి.
రూరల్ పరిధిలో కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, అదేవిధంగా ఏదైతే స్కీమ్ వర్కర్స్గా పనిచేస్తున్నారో వీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్త సమస్యలతో పాటు స్థానికంగా కూడా చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. సింపుల్ ఉదాహరణ, రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులకు సంబంధించి ఎక్కడెక్కడో బతుకు తెరువు కోసం రోడ్ల కాడ వచ్చి పనిచేస్తుంటే వాళ్ళకి రోడ్లు గుర్తింపు కార్డులు లేవనేటువంటి ఒకే ఒక కారణంతో పోలీసు, రెవెన్యూ, మున్సిపల్ అన్ని రకాల అధికారులు వచ్చి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇబ్బందులు గురి చేసేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. వాళ్ళు పొట్టకు ప్రభుత్వం ఉపాధి కల్పించదు, వాళ్ళేదో స్వయం ఉపాధి కోసం ఆ రకంగా రోడ్ల మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటుంటే వాళ్ళని కూడా చేసుకోనియకుండా ఈరోజు పోలీసు యంత్రాంగం కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అటే ఆటో కార్మికులకు సంబంధించి వాళ్ళ మీద ఈ చలానాలు రాయడం, దౌర్జన్యంగా వాళ్ళని అనేక కేసులు బనాయించినటువంటి సమస్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సమస్యలన్నింటి మీద కూడా మొత్తం రూరల్ పరిధిలో ఉండేటువంటి కార్మికులందరూ ఐక్యమై ఒక్కతాటి మీదకి వచ్చి భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి కార్మిక వర్గానికి కూడా మేము.